Merry Merry Christmas. ఈరోజు అందరూ చెప్పుకునే మాట అదే కదండి, ట్వంటీ ఫిఫ్త్ డిసెంబర్. మనం ఎందుకు దేవుడికి స్తోత్రాలు చెప్పాలి అంటే, చెప్ప సఖ్యము కాని ఆయన వరమును గురించి దేవునికి స్తోత్రం అని పౌలు రెండు కొరింథీయులు తొమ్మిది పదిహేనులో చెప్తూ ఉన్నాడు. అవును, ఆయన మనకు ఒక గొప్ప వరంగా వచ్చాడు. దాన్ని డిస్క్రైబ్ చేసేది మనకి చేత కాదు, అన్డిస్క్రైబబుల్ గిఫ్ట్. సంఘ క్యాలెండర్ క్రిస్మస్ దినాన్ని December twenty ఫిఫ్త్ ఆ తేదీన నిర్ణయించారు. దీని గురించి అనేక అభ్యంతరాలు ఉన్నాయి, కానీ అవేమీ పట్టించుకోని అవసరం లేదు. ఒక సత్యం ఏమంటే, త్రిత్వంలోని రెండవ వ్యక్తి రక్తమాంసాలతో మొదటి క్రిస్మస్ రోజున ఈ లోకానికి వచ్చాడు. చరిత్ర అంటే ప్రభు కథ, హిస్టరీ is his story అంటారు. ఆయనే చరిత్రను క్రీస్తు పూర్వము, క్రీస్తు శకము అని విభజించాడు. ఇటువంటి విశిష్ట వ్యక్తి యొక్క పుట్టిన దినాన్ని సంవత్సరంలో ఒక రోజు గడుపుట లేఖనాలకు విరుద్ధంగా చేయడము కాదు. పండుగ జరుపుకుంటామా లేదా అనేది మన ఇష్టం, అదేం కంపల్సరీ కాదు. కాబట్టి దీని గురించి తీర్పు తీర్చకండి. అయితే క్రిస్మస్ ఏ విధంగా జరుపుకుంటున్నాము అనేది ప్రధాన అంశంగా తీసుకోవాలి. చాలా ప్రాంతాల్లో ఈ దినములో ఈ దినమంతా కూడా తాగుడు, అల్లరి, ఆటపాటలకు ప్రాధాన్యత ఇచ్చే దినంగా ఉంది. మన పండుగలో మంచి ఆహారము, కొత్త బట్టలు ఉండొచ్చు, కానీ రోమ పద్నాలుగు పదిహేడులో పౌలు చెప్పిన మాటలు కూడా గుర్తు చేసుకోవాలి. దేవుని రాజ్యము భోజనమును పానమును కాదు, కానీ నీతియు సమాధానమును పరిశుద్ధాత్మయందలి ఆనందమునై ఉన్నది. మనల్ని మనం ప్రశ్నించుకోవాలి, ఇదే మన జీవితమా అని, జీవితంలో మన ఉందా లేదా అని. నీతి, సమాధానము, పరిశుద్ధాత్మయందలి ఆనందం. మొదటి క్రిస్మస్ దినాన గొర్రెల కాపర్లు సువార్త ప్రకటించారు. అందుకే మనం కూడా ఎక్కువగా సువార్త చెప్పాలి. క్రైస్తవ కుటుంబాలకు క్యారల్స్ పాడుకుంటూ వెళ్ళడం బదులు పేదల గృహాలకు, పల్లెలకు వెళ్ళి సువార్త ఎరుగని వారికి ప్రకటించాలి. కాపర్లు సువార్త ప్రకటించడంతో పాటు ఆయనను స్తుతించి ఆరాధించారు. అందుకే క్రిస్మస్ కాలంలో మనకివ్వబడిన చెప్పసఖ్యం కాని వరము వరమును బట్టి గొప్పగా స్తుతించి ఆ గొప్ప దేవుని ఆరాధించాలి. మనం ప్రభు మొదటి రాకడ క్రిస్మస్ సందర్భంగా జ్ఞాపకం చేసుకుంటుండగా దీని గురించి రెండు వేల సంవత్సరాలు దాటినా కూడా వినని వారికి మొదటి రాకడ గురించి చెప్తూ మనం కూడా రెండవ రాకడ కోసం సిద్ధపడాలి. ఈరోజు కనీసం ఒక్కరితోనైనా మన కొరకు తన ప్రాణాన్ని త్యాగం చేసిన క్రీస్తుని గురించి మాట్లాడదామని ఒక నిర్ణయం తీసుకుందాం. తెలియని వాళ్ళు చాలామంది ఉన్నారండి, నశించిపోతారు. యేసు ప్రభు మాత్రమే మార్గము అనే విషయము వాళ్ళు చెప్తే కోపాలు వస్తాయి, కానీ అదే నిజము అనే సంగతి ఏ విధంగానైనా వాళ్ళకి చేర్చాలి. చెప్పడం మన బాధ్యత.
ఈరోజు క్రిస్మస్ దినాన అందరూ సంతోషంగా ఉంటే ఎందుకంత సంతోషంగా ఉన్నారు అని అన్యులు అడిగినప్పుడు మనం చెప్పగలిగి ఉండాలి. ప్రార్థన చేసుకుందాం. దయామయుడా, ఈ క్రిస్మస్ దినాన తండ్రి, మీరు మా కోసం ఈ లోకానికి వచ్చారు అనే సత్యము, మమ్మల్ని విమోచించడానికి వచ్చారనే సత్యం అందరికీ తెలిపేదానికి మాకు సహాయం చేయమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాం తండ్రి. Amen. God bless you. Merry Merry Christmas.